సైనిక్పురిలో ఇల్లీగల్ హుక్కా పార్లర్లు నడుస్తున్నాయి. అది టూ మంత్స్ కింద రాత్రి రెండున్నరకి పోలీసులను పిలిపించి వాళ్ళకి చూపించినా సరే ఎలాంటి రెస్పాన్స్ లేదు. టూ మంత్స్ వెయిట్ చేస్తాం వాళ్ళు ఏదైనా యాక్షన్ తీసుకుంటారా అని, కానీ ఎలాంటి యాక్షన్ లేకపోయేసరికి దాన్ని మనం పబ్లిష్ చేసి ఏసీపీ గారికి ఇంటిమేట్ చేయడం జరిగింది. ఏసీపీ గారికి ఇంటిమేట్ చేసినా సరే ఇప్పుడు నాలుగు రోజులు అవుతున్నాయి. వాళ్ళు వచ్చి అక్కడ బయట బోర్డు మాత్రం తీసేశారు, కానీ ఇంకా బిజినెస్ నడుస్తుంది. ఇంకా సెక్యూర్డ్గా ఓన్లీ రెఫరెన్స్ ఉండే వాళ్ళనే మాత్రమే లోపలికి అలౌ చేస్తున్నారు. ఇలాంటి ఒక చాతగాని సిస్టంలో, ఇలాంటి ఒక చాతగాని గవర్నమెంట్ ఉన్నంత వరకు, అవినీతి రాజకీయ నాయకులు ఉన్నంత వరకు, అవినీతి అధికారులు ఉన్నంత వరకు హైదరాబాద్లో యువత భవిష్యత్తుని ఎవరు పట్టించుకుంటారు? అరే మీకు ఇది చెప్తే అర్థం కాదా? ఇల్లీగల్గా నడపకండి, మైనర్లని అలో చేయకండి అని చెప్పినాము. మళ్ళీ రౌడీ షీటర్లను పంపించి కాల్ చేపిస్తారేంట్రా మీరు? పెద్ద పెద్ద బీజేపీ నాయకులు, కాంగ్రెస్ నాయకులు వాళ్ళ పేర్లు చెప్తారు కాల్ చేసి. ఎందుకు కొంచెం కూడా సిగ్గుశరం లేదా? ఇప్పటి వరకు ఒకటే హుక్కా పార్లర్ మీద పడ్డాం. ఇప్పటి నుంచి సైనిక్పురిలో ఉన్న ప్రతి హుక్కా పార్లర్లని, ఇల్లీగల్గా నడిచే హుక్కా పార్లర్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నాం. ఏదైనా సరే మీ కంప్లైంట్స్ ఉంటే పోలీసులకు వెళ్ళి చెప్పండి.